ఇలాంటి పరిస్థితులు వచ్చినప్పుడు పాస్టర్లారా, దైవజనులారా, కాపర్లను కొట్టాలని చూస్తున్నాడు. గొర్రెలు చెదిరిపోతాయి, కాపర్లు గట్టిగా ఉండండి. Praise the lord. Jesus Christ శ్రేష్ఠమైన నామపేట మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. క్రైస్తవ ప్రపంచాన్ని, క్రైస్తవులను పాడు చేయాలని, క్రైస్తవులను నాశనం చేయాలని, వారి పేరుని చెడగొట్టాలని ఎంతోమంది ప్రయత్నం చేస్తూ ఉన్నారు.
కరుణాకర్ సుగ్గున నుంచి పొద్దుగాల నాలుగు గంటల కంట ఈ బ్లెస్సీ వెస్లీ అనేట ఆమెకి ఒక మెసేజ్ వచ్చిందంట. ఏమని? కంప్లీట్ మిషన్ అకాంప్లిష్డ్ అని వచ్చిందంట. అర్థమైందా?
ఈ పరిస్థితుల్లో, ఈ సమయాల్లో చాలా అప్ర అప్రమత్తంగా ఉండాలి. చాలామంది అప్రమత్తంగా లేకపోతే మాత్రం చాలా ఇబ్బంది పడతాం మనం, చాలా ఇబ్బంది పడిపోతాం. ఎందుకో తెలుసా? ఇప్పటికే ప్రవీణ్ గారు తాగి చనిపోయాడు అని చెప్పి దాన్ని క్లోజ్ చేయాలని ట్రై చేస్తూ ఉన్నారు. ఆ తర్వాత ఇప్పుడు ఏమైందంటే సడన్గా రాజమండ్రిలో ఉన్న దేవుని పరిచర్య చేస్తున్న జాన్ వెస్లీ గారు వారి మీద పడిపోయారు. ఇప్పుడు ఎవరు ఎక్కువ పరిచర్య చేస్తూ ఎవరు మంచిగా పరిచర్య చేస్తారో వాళ్ళ మీద ఫోకస్ సైతాన్ని పెడుతూ వచ్చాడు. ఆ సైతాన్ అనుచరులే ఇప్పుడు ట్రైనింగ్ చేస్తా ఉన్నారు. అది ఎవరిలో అయినా దూరొచ్చు, విశ్వాసుల్లో అయినా దూరొచ్చు, సైతాను మతోన్మాదుల మీద దూరొచ్చు, లేకపోతే మనకు మంచి చేద్దామని ప్రవర్తించే వారి మీదనైనా చూడ దూరొచ్చు. ఇలాంటి పరిస్థితుల్లో దూరి వాళ్ళు ఎంతో ఇబ్బందికరమైన పరిస్థితులు చేయాలని ట్రై చేస్తారు. అయితే నేను ఒక ప్రాముఖ్యమైన విషయాన్ని చెప్పాలని మీకు భావిస్తా ఉన్నాను. బ్లెస్సీ గారి యొక్క విషయాన్ని తీసుకొచ్చి మాట్లాడుతూ ఉన్నారు. ఎందుకు ఇప్పుడు స్పందిస్తున్నాను నేను ఒక దేవుని సేవకుడిగా అంటే, కారణము రేపు దినాన అందరూ ఇదిగో వీళ్ళందరూ సేవకులు, పాస్టర్లు అందరూ ఇలాంటి వాళ్ళు అన్నట్లుగా బ్లేమ్ చేయడానికి ట్రైయింగ్ చేస్తా ఉన్నారు. ముందు అర్థం చేసుకో, వీళ్ళు ఇలాంటి వారే అన్నట్టుగా ట్రైయింగ్ చేయడానికి ప్రణాళికలు వేసుకున్నారండి. దాని కొరకే అనేక మంది లక్షల కోట్ల టర్నోవర్ జరుగుతూ ఉంది. దీని యొక్క ఇది ఫ్యాక్షనిజం కంటే లేకపోతే టెర్రరిజం కంటే దారుణమైనది, అంత ఘోరంగా జరుగుతూ ఉంది. నిన్న దినాన ఎవరో అమెరికాలో ఉండే ఏదో బోడానో సంథింగ్ ఏదో తెలియదు అతని పేరు, అతను ప్రవీణ్ గారి గురించి మధ్యలో కొంత రెస్పాన్స్ అయ్యి బాగా మాట్లాడుతూ ఉన్నాడు. ఇలా చంపారు, ఇలా చేశారు, ఇలా చేశారు మాట్లాడుతూ ఉన్నాడు. అది ఎంతవరకు నిజం మనకు తెలియదు, కానీ అతను మాట్లాడుతున్నాడు, అతని వీడియోలు పోతా ఉన్నాయి, చాలామంది చూస్తూ ఉన్నారు. అయితే ఇప్పుడు తనకు ఒక వీడియో వచ్చిందంట, తనకు ఒక ఫోటో పెట్టారంట. ఆ ఫోటోలో ఆ వీడియోలో చాలామంది మాట్లాడిన వాళ్ళలో రాజమండ్రిలో ఉన్న జాన్ వెస్లీ గారి యొక్క వైఫ్ సతీమణి బ్లెస్సీ గారు, బ్లెస్సీ గారు ప్రవీణ్ గారిని చంపడానికి డబ్బులు పది లక్షలు తీసుకున్నారు, ఇది కరుణాకర్ అనే వ్యక్తి ఇచ్చాడు అన్నట్లుగా చేసి దాన్ని బ్యాడ్గా చేస్తా ఉన్నారు. చూడండి, ఇప్పుడు ఎంత ఘోరమైన పరిస్థితి ఆలోచించండి. ఒక స్త్రీని పట్టుకొని ఫేక్ పాస్టర్ అని చెబుతూ ఆమె ఇలా చేసిందని అతనికి ఎవరో పంపించారని మాట. ఎలా పంపిస్తా, ఎలా పెడతావు బ్రదర్ మీరు? రాజ్ బోర్డ్ అనుకుంటా, ఎలా పెడతారు మీరు? ఆలోచించకుండా ఎలా పెడతారు, ఎలా చెప్తారు? తర్వాత వీడియో చేసి అతను నాకు తెలియదండి, మీ వ్యక్తిగతాన్ని వదిలేస్తున్నాను. తప్పు, ఒక అబద్ధము. నిజము తిరిగి వచ్చేసరికి అబద్ధము నిలకడగా ఉండి ఇక్కడే మొత్తం నింపేస్తుందంట అబద్ధం. నీకు తెలియదని మాట్లాడుతున్నావు. ఆ వీడియో నేను చూశాను. ఇవి వచ్చిన తర్వాత ట్రైన్లో పరిచర్కి వెళ్తూ ట్రైన్లో చూశాను. అరే జాన్ వెస్లీ గారు, బ్లెస్సీ వెస్లీ గారి మీద ఇంత నిందలేశారే, ఇంత బాధ పెడుతూ ఉన్నారు, ఇంతగా వేధిస్తూ ఉన్నారు, ఏంటి ఇప్పుడు స్పందించకపోతే రేపు దినాన భవిష్యత్తులో మన మీదకి వస్తుంది, మనకు అన్యాయం చేయడానికి సిద్ధపడతారు, మన మీద వాళ్ళు బ్లేమ్ చేయడానికి సిద్ధపడతారు అనే ఉద్దేశంతో ఇప్పుడు నేను మాట్లాడుతున్నాను. చూసినట్లయితే ఆమె ప్రవీణ్ గారి యొక్క మర్డర్లో పాలు పంచుకుందని తమ్ముళ్ళు ఏం పెడుతుంది తెలుసా? కొంతమంది సిగ్నేచర్ స్టూడియో సంథింగ్ ఏదో చీని టీవీ ఛానల్స్ ఉన్నాయి కదా, వాళ్ళు బీర్ బాటిల్తో కొట్టి ఈమె చంపింది అని కనపడకుండా ఏం మనుషులాయా మీరు? డబ్బు కొరకు ప్రయాసపడుతున్నారే, అక్కడ కుటుంబాలు పాడైపోతున్నాయి, క్రైస్తవ సమాజం ఇబ్బంది పడతా ఉంది. మీకు అర్థం కాదా? డబ్బేనే మీకు కావాల్సింది. ఈరోజు బ్లెస్సీ గారి గురించి వాళ్ళు ఎలాంటి వారు, ఎన్నో లక్షలు జీతం వదులుకొని ప్రభు సేవకు వచ్చారు, దేవుని కొరకు నమ్మకంగా జీవిస్తూ ఉన్నారు, మెడికల్ క్యాంపులు పెడతా ఉన్నారు, ఇతరులకు సహాయం చేస్తూ ఉన్నారు, ఎన్నెన్నో కార్యక్రమాలు చేస్తారు. వాళ్ళ మీదన మీరు మింద నిందలేసేది? ఎవరు పంపించారంటే ఆయన పెట్టాడంట, ఎట్లా పెడతావు? This this is a very wrong situation. You should not talk like that brother, you should not talk like that, because they are holy. వారు పరిశుద్ధులు. ఇప్పుడు ప్రవీణ్ గారు చనిపోయిన అతను సపోర్ట్ చేసినట్టుగా సపోర్ట్ చేసి ఇప్పుడు నాకు తెలియదంటే ఎట్లా? అలాంటి అలిగేషన్ చేయొద్దు. అట్లాంటివి చేస్తే ఇబ్బంది పెడతా ఇబ్బంది పడతారు, చాలా ప్రాబ్లమ్స్ ఎదురవుతాయి. ఇప్పుడు ఇలాంటివి అనేక నిందలు, అనేక అపనిందలు మంచిగా ఉన్న వాళ్ళ మీద కూడా వదిలితే రేపు మంచిగా ప్రవర్తిస్తున్నా, మంచిగా పనిచేస్తున్నా, మంచిగా దేవుని కొరకు వాడబడుతున్నా మాలాంటి దైవజనుల పరిస్థితి ఎలా ఉంటుంది? టార్గెట్ చేస్తూ ఉన్నారు వీళ్ళందరూ. టార్గెట్ చేసి చాలా మందికి పంపిస్తూ ఉన్నారు వీడియోలు పంపించి ఇలా చేయాలి ఇలా చేయాలని చేస్తూ ఉన్నారు. వీటిలో పాపులారిటీ కొరకు, పేరు కొరకు చాలా మంది ప్రయాసపడతా ఉన్నారు. తప్పుగా మాట్లాడవద్దు మనం. అది హిందువులైనా కానీ, ముస్లింలైనా కానీ, క్రైస్తవులైనా కానీ, నామకార్థ క్రైస్తవులైనా కానీ, నాస్తికులైనా కానీ, ఎవరినైనా కానీ కరెక్ట్గా ఒక పేపర్ స్టేట్మెంట్ మనకు వస్తే అప్పుడు మాట్లాడదాం.
ఒక విధానం ప్రకారం మంచోళ్ళను పట్టుకొని మాట్లాడితే ఏం ప్రయోజనం? ఏమి చేద్దాం అనుకుంటున్నారు? క్రైస్తవ ప్రపంచాన్ని ఎలా చేద్దాం అనుకుంటున్నారు? జాగ్రత్తగా ఉండండి. Dear believers, dear pastors, be brave. జాగ్రత్త, బీ కేర్ఫుల్. సాతానుడు ఎవరిని మింగుదనని తిరుగుతా ఉన్నాడు, ఇలాంటి పరిస్థితులు చేస్తా ఉన్నాడు. పాపం ఈరోజు ఆ సహోదరులు బయటకు వచ్చి వాళ్ళు మాట్లాడితే నాకు తెలియలేదు. వారు బయటకు వచ్చి ఏదో వీడియో పెట్టారు, చూశాను. ఆ స్పందన సామాన్యంగా రారు పాపం, ప్రతి దానికి దేనికి కూడా వచ్చి చేసేవారు కాదు. కానీ సడన్గా ఈరోజు బయటకు వచ్చి ఇలా అనేసరికి ఏదో వీడియో చూద్దామని చూసేసరికి చాలా బాధ వేసింది. తర్వాత ఇతను వీడియో ఇతని వీడియో ఎక్కడ ఉందో తెలియదు, ఏదో ఛానల్లో పెట్టారు. అతని వీడియో చూసి మాట్లాడేసరికి చూసేసరికి చాలా వేదన వేసింది. అరే ఏంటి ఇట్లా మాట్లాడుతున్నాడు, ఫోటో పెట్టాడా అది. ఇదిగో ఇతను వీళ్ళు మీటింగ్ పిలిచారంట ప్రవీణ్ గారిని ఇరవై నాలుగో తారీఖు, ఏమంట కమిట్మెంట్ తీసుకుందంట, ఇరవై నాలుగో తారీఖున వస్తాం అనుకున్న వ్యక్తి చనిపోయాడు. ఎక్కడికి పోయారు? ఆ పోస్ట్ మార్టం దగ్గర జాన్ వెస్లీ గారు తిరిగారు. ఎందుకు తిరిగారు? అందరికి సహకారం సహకరించడానికి, సహాయం చేయడానికి, ఖచ్చితంగా న్యాయం జరగాలని ఉద్దేశం తిరిగారు. కానీ దీన్ని కూడా వాళ్ళు అవహేళనగా తీసుకుంటూ వచ్చారు. రాజ్ బోడా గారు, మీరంటే కొంచెం క్రైస్తవంలో కానీ ఇతరులకు కొంచెం పేరుందండి. ఆ కామెంట్లు చూసినప్పుడు తెలుస్తూ ఉంది, మీ పేరు పాడు చేసుకోవద్దని వారు చెప్తూ వచ్చారు. ఇప్పుడు ఒక క్రైస్తవుల మీద పెట్టేసి నాకు తెలియదు, ఎవరో పంపించారు, ఎవరో పంపించబట్టి నేను చూస్తున్నానంటే ఎంతవరకు అది ఓర్చుకోవాలి? ఇట్లా ఎంతవరకు మేము ఎలా సహించాలి? అర్థం చేసుకోండి, జాగ్రత్తగా గమనించండి. చూద్దాం రాబోయే దినాలు ఏం జరుగుతుందో, ఎలాంటి పరిస్థితులు జరుగుతాయో. జాగ్రత్త మాత్రం గుర్తుండండి క్రైస్తవులారా, జాగ్రత్తగా మీ జీవితాన్ని కాపాడుకోండి. లేకపోతే పరిస్థితులు తారుమారైపోతాయి. ఎవరు ఎలా చేస్తారో తెలియదు, ఎలాంటి పరిస్థితులకు మనల్ని తీసుకెళ్తారో తెలియదు. అర్థం చేసుకుని బ్రతుకుదాం. వారంతో ప్రార్థన చేయండి. ఈ చివరి దినాల్లో బైబిల్ రాయబడింది, ఈ చివరి దినాల్లో, అంత్య దినాల్లో అనేకమైన అబద్ధ బోధకులు వస్తారు. గుర్తుపెట్టుకోండి, అబద్ధ బోధకులు. ఎవరు అబద్ధ బోధకులు? చాలా మంది వ్యతిరేకంగా మాట్లాడతారు, పాపం తెలియక మాట్లాడతారు. అబద్ధ బోధకులు ఎవరు తెలియదు వాళ్ళకి. వాక్యం మంచిగా బోధిస్తూ దేవుని కొరకు వాడబడుతున్న వాళ్ళందరినీ అబద్ధ బోధకులే. ఏదైనా చిన్న పొరపాటు జరిగితే వాళ్ళు అబద్ధ బోధకులే. బుద్ధి లేని క్రైస్తవ సమాజమా, జ్ఞాపకం చేసుకోండి కొంచెము. ఎవరు అబద్ధ బోధకులు? దేవునికి వ్యతిరేకంగా పనిచేసి దేవుని యొక్క చిత్తాన్ని ఎరగక, క్రీస్తును సేవించక, మన మీద మనం నిందలేసి బాధపడుతుంది వాళ్ళ అబద్ధ బోధకులు. బైబిల్ చెప్పింది అబద్ధ బోధకులు జాగ్రత్త. ప్రతి ఒక్క డిబేట్ పెట్టుకుని వీళ్ళ అబద్ధ బోధకులు, వీళ్ళ అబద్ధ బోధకులు. అందుకే క్రైస్తవ సమాజం ఇట్లా ఏడుస్తా ఉంది. పోరాడాల్సింది ఎవరితో? శత్రు సమూహంతో, సాతాను శక్తులతో, క్రైస్తవుల మీద కాదు. ఎందుకని ఇట్లా చేస్తా ఉన్నారు? కారణం ఏంటి?
బ్లెస్సీ గారి విషయంలో, జాన్ వెస్లీ గారి విషయంలో ఖచ్చితంగా రాజ్ బోడా అనే సహోదరుడు క్షమాపణ చెప్పి తీరాలి. నాకు తెలియదంటే ఎట్లా? నేను పెట్టేశాను, నాకు తెలియదండి, మీరే చూసేసుకోండి అంటే ఎట్లా ఉంటుంది అది? అది కరెక్ట్ పద్ధతి కాదుగా. ఇప్పుడు ఎంత వీడియోలు అన్నీ సర్క్యులేట్ అయిపోయినాయి. ఈమె చంపింది ఏంటండి? తాగుబోటుగా చేసేసారు ఒక మంచి వ్యక్తిని, ఇంకొకరినేమో మర్డర్లు చేస్తున్నారు, ఇంకొకరినేమో వ్యభిచారులుగా చేసేస్తున్నారు, ఇంకొకరినేమో నరహంతకులుగా, ఇంకొకరినేమో డ్రగిస్ట్గా. ఏంటండి ఇది అసలు? క్రైస్తవులు పాపము నుంచి బయటకు వచ్చారు. పరిశుద్ధతలో నడిపించడానికి ప్రజలను పాస్టర్లుగా దేవుడు ఏర్పాటు చేసుకుని మమ్మల్ని నడిపిస్తా ఉన్నాడు. అలాంటి వాళ్ళ మీద నిందలేసేది, అలాంటి వాళ్ళ మీద మీరు బాధ పెట్టేది, అలాంటి వాళ్ళ మీద మీరు అక్కసు చూపించేది, ఇది కరెక్ట్ వే కాదు, పద్ధతి కాదు. మార్చుకోండి. డబ్బు కొరకు ఒకవేళ బాగా యూస్ వస్తున్నాయని దీనికోసం అందుకు ట్రై చేద్దాం అనుకుంటున్నారా? దేవుడు చూస్తున్నాడు, ఒక దినాన లెక్క అడుగుతాడు, ఆ దినాన్ని తప్పించుకోలేవు. నీ డబ్బు, నీ పేరు, నీ హోదా, నీ స్థాయి ఇదేం తప్పించుకొని చేత కాదు. అప్పుడంట అదే అదే ఆ రోజు యేసయ్య ఉగ్రత రోజు, ఏడేళ్ల శ్రమల రోజు, డబ్బులు అన్ని పోగొడతారు. నిజాయితీగా బ్రతకండి. సత్యమేవ జయతే, సత్యమేవ జయతే అన్నారు. సత్యమేవ జయతే ప్రకారం సత్యంగా బ్రతకండి. ఎవరి మీద నిందలేసి బతుకుతే ఆ డబ్బు నీకు చనిపోయిన తర్వాత చిల్లర వేయడానికి కూడా ఉండదు. చనిపోయిన తర్వాత ఏం చేస్తారు తెలుసా? చిల్లరేస్తారు. తప్పు, అలా చేయకూడదు. జాగ్రత్తగా ఉండండి. ఈ దినాల్లో ఇలాంటివి వచ్చినప్పుడు ఖచ్చితంగా రెస్పాండ్ అవుదాం. లేకపోతే క్రైస్తవులారా, పాస్టర్లారా, మన మీదికి ప్రమాదమైన పరిస్థితులు రావచ్చు, ప్రమాదకరమైన పరిస్థితులు రావచ్చు. ఎవరెవరు ఏదో ప్రవీణ్ గారిని అక్కడ చంపేశారు, ఇక్కడ చంపేశారు, ఇక్కడ చేశారు, ఏంటి వాళ్ళ వ్యూస్ కోసం, వాళ్ళ డబ్బుల కోసం ప్రయత్నిస్తున్నారండి. ఆయన చనిపోయాడు, మహిమలోకి వెళ్ళిపోయాడు, వదిలిపెట్టండి. పరిశుద్ధంగా బ్రతుకుదాం, ఆయనకు ఆలోచన చేద్దాం. ఎలా చనిపోయాడు, ఏం జరిగిందో మనకైతే ఎరగం, ప్రభు యొక్క ఆలోచన. ఇప్పుడు ఒకవేళ దైవ చిత్తానుసారముగా నన్ను అడుగుతారు చాలామంది, అయ్యా నువ్వు అన్నీ ఆ ఆత్మపూర్ణులై బాగా అన్నీ చెప్తారు, మీరు ప్రవచనాలు చెప్తారు, దర్శనాలు చెప్తారు, అన్నీ చెప్తారు అని అంటారు. ఈ ప్రవీణ్ గారి గురించి చెప్పలేదంటే ప్రవీణ్ గారి గురించి ఏం చెప్పాలి దేవుడు నాకు? ఏం చెప్పాలి దేవుడు? చచ్చిపోయాడు, మడ్రై చచ్చిపోయాడు అని అంటే, మడ్రై చచ్చిపోయాడు అని అంటే అక్కడ నుంచి ప్రాబ్లమ్స్ వస్తాయి. లేదు ఆయన నార్మల్ డెత్ అయిపోయినాడంటే ఇక్కడి నుంచి ప్రాబ్లమ్స్. ఎందుకు వీటి గురించి మాకు సంబంధంలా? దేవుడు ఇట్లాంటి వాటి గురించి ఏ మాత్రం తెలియజేయడు, అవసరం లేదు వీటి గురించి. జరగబోయే భవిష్యత్తు ఎలాంటి వ్యక్తులు ఎలాంటి పరిస్థితులు ఉంటాయి వాటి గురించి తెలియజేస్తారు తప్ప ఇంకేం లేదు. కాబట్టి ఇప్పుడు జరిగిన సిచ్యువేషన్ పాప గందరగోళం జరుగుతూ ఉంది. క్రైస్తవ సమాజంలో భారతదేశంలో అనేక గందరగోళం జరుగుతూ ఉంది. బ్లెస్సీ గారు, జాన్ వెస్లీ గారు బయటకు వచ్చి ఏంటండి ఇలా మాట్లాడుతున్నారని వేదనతో మాట్లాడుతున్నారు. ప్రతి ఒక్క క్రైస్తవుడు కూడా, ప్రతి ఒక్క పాస్టర్ విషయంలో కూడా అనేక మంది ఈ శోధనలు కూడా తీసుకెళ్తారండి. ఎవరు ఎలాంటి వారు తెలుసుకుందాం, వీటి గురించి ఎంక్వైరీ చేద్దాం. ఇలాగా వీడియోలు పెట్టుకొని బయట పబ్లిష్ చేస్తూ క్రైస్తవ సమాజం చెడగొడుతున్న వారికి ఖచ్చితంగా చట్టపరమైన విధానంలో కూడా వెళ్ళండి. ఎందుకంటే మాట్లాడట్లేదని చాలామంది మనల్ని తప్పుగా భావిస్తూ ఉన్నారు. తప్పుగా మనల్ని ప్రవర్ మనం మాట్లాడట్లేదని, మనం ఏమి వీళ్ళు ఇంతేలే అన్నట్లుగా ప్రవర్తిస్తున్నటువంటి చాలామంది మీదకి వచ్చేస్తా ఉన్నారు. చట్ట ప్రకారం వెళ్దాం, జాగ్రత్తగా ప్రార్థన చేద్దాం. సైతాను శోధన అధికమైపోతా ఉంది. అనేక మంది దేవుని సేవకులు బైబిల్లో రాయబడి తోడేలు వచ్చి గొర్రెలు చెదరగొడుతుందంట. కాపర్ని కొట్టేస్తాయి ఫస్ట్. కాపర్లను కొడితే కదా, కాపర్లను కొడితే గొర్రెలు చెదిరిపోతాయి. ఇప్పుడు కాపర్ల మీద పడిపోతున్నాడు స్టార్టింగ్. కాపర్ల మీద పడితే కాపర్లను కనుక పట్టేస్తే గొర్రెలు ఎక్కడ ఉంటాయి? గొర్రెలు భయపడి వెళ్ళిపోతాయి కదా. వాడి ఉద్దేశం అది. కాబట్టి ఆలోచిద్దాం, భారంతో ప్రార్థన చేయండి. జాన్ వెస్లీ గారు, don't worry, దేవుడు సహాయం చేస్తారు. మీ మీద వచ్చిన నిందలు, జా బ్లెస్సీ వెస్లీ వెస్లీ గారి మీద వచ్చిన నిందలు అవి ఎవరు పట్టించుకోరండి. కంగారు పడాల్సిన అవసరం లేదు, ఎవరు పట్టించుకోరు. అవి వాళ్ళు అరుచుకొని అరుచుకొని వెళ్ళిపోతారు. కానీ తర్వాత నిర్ణయాలు తీసుకోండి, ఏ చట్టపరంగా తీసుకోవాల్సిన నిర్ణయాలు, ఏం జరిగింది, ఎవరెవరు వీడియోలు పెట్టారు వాటి కూడా తీసుకోండి. ఎందుకంటే యాక్షన్ తీసుకోకపోతే చాలా ఇబ్బంది పడతాం. సిబిఐ ఎంక్వైరీ, సైబర్ క్రైమ్ రంగంలో దిగాల. లేకపోతే ఈ దినాల్లో ఎంతోమంది అనేక మంది క్రైస్తవుల యొక్క ఫోన్ కాల్ రికార్డ్ చేసి మాట్లాడితే ఆ ఫోన్ కాల్లను తీసుకొని ట్యాప్ చేసుకొని బూతులు మాటల వీడియోలు పెట్టి ఎంతోమంది వీడియోలు పెట్టుకొని వాళ్ళు అక్రమంగా డబ్బు సంపాదిస్తూ క్రైస్తవుల మీద బాధ బాధను వ్యక్తపరుస్తున్నారు. ఖచ్చితంగా వీటి విషయంలో చర్య తీసుకోండి. ఇది మీ మీదకి వచ్చింది కూడా అది క్రైస్తవ సమాజానికి ఏదో చేయడానికి, ఏదో మేలు కొరకే గుర్తుపెట్టుకోండి, ఏదో మేలు కొరకే జరగడానికి. కాబట్టి ఆలోచిద్దాం. మా మీదికి రాలేదు, మా దగ్గర రాలేదు కాదు, అందరి మీదకి వచ్చే పరిస్థితులు ఉంటాయి. కాబట్టి వీటి గురించి ముందుగా జ్ఞానంతో పోలీసులు ఉన్నారు, లాయర్లు ఉన్నారు, హైకోర్టు జడ్జీలు ఉన్నారు మన వైపు, మన చదువు క్రైస్తవులు ఉన్నారు చాలా మంది. వీటి గురించి పట్టించుకోండి, విశ్వాసాలను పట్టించుకోండి. వీటి గురించి పట్టించుకోకపోతే చాలా పెను ప్రమాదంలో వెళ్ళిపోతాం. క్రైస్తవ సమాజమే అబద్ధికులుగా గుర్తింపేస్తారు. అబద్ధికులుగా గుర్తింపేసి నువ్వు వెళ్ళిపోరా అంటారు. ఏం ప్రయోజనం లేదు నీ వల్ల అంటారు. ఏం చేద్దాం అప్పుడు?
ప్రభుత్వాల మీద అధికారం, ఎమ్మెల్యే, ఎంపీలు చాలామంది ఉన్నతమైన స్థాయిలో క్రైస్తవులు ఉన్నారు. దయచేసి పట్టుకోండి, దయచేసి పట్టుకొని దాని మీద ఆధార ఒక స్టేట్మెంట్, క్రైస్తవ సమాజానికి ఏర్పడిన బాధను దేవుడు ఎస్తేరును ఎందుకు పెట్టాడు, ఎందుకు ఎస్తేరును పెట్టడానికి కారణం ఏంటి, అక్కడ ఉద్దేశం ఏమిటి అని చూస్తే దేవుని కొరకు తన ప్రజలను రక్షించడానికే. మొర్దెకై అంటాడు, నువ్వు కాకపోతే ఇంకొకరు బామ్మ, ఓ ఇంకొకరు, నువ్వు కాకపోతే ఇంకొకళ్ళు. అప్పుడు ఎన్నికి దిగొచ్చి నిన్ను ఎందుకు లాయర్గా పెట్టాడు, ఎందుకు పోలీసుగా పెట్టాడు, ఎందుకు జడ్జిగా పెట్టాడు, ఎందుకు ఎంపీగా, ఎందుకు ఎమ్మెల్యేగా, ఎందుకు సీఎంగా, ఎందుకు ఉన్నతమైన పదవుల్లో పెట్టాడు తెలుసా? క్రైస్తవులకు అన్యాయం జరుగుతుంటే న్యాయము చేకూర్చడానికి. ఎందుకు నిన్ను పెట్టాడు తెలుసా? క్రైస్తవులు ఇబ్బంది పడతా ఉంటే వారికి న్యాయం చేకూర్చడానికి. ఎందుకు నిన్ను ఇబ్బంది పెట్టాడు తెలుసా? సామాన్య మానవులు ఇబ్బంది పడుతుంటే వాళ్లకు న్యాయం చేయడానికి నిన్ను పెట్టాడు. ఏదో సంపాదించుకొని తినడానికి, బ్రతకడానికి కాదు. పరిస్థితులు బాగలేవు, అనేకమైన నిందలు వస్తాయి, వాటిని ఎదుర్కోవాలి. ఎదుర్కోకపోతే ఇబ్బంది పడతామండి, ఎదుర్కోకపోతే ఇబ్బంది పడతాం. ఆలోచించుకోండి. ప్రార్థన చేస్తాం మీకోసం. కాబట్టి జ్ఞాపకం చేసుకోండి. భారంగా ప్రభు కొరకు నిలబడదాం, అన్యాయం పక్షమున పోరాడదాం. ఇలాంటి పరిస్థితులు వచ్చినప్పుడు పాస్టర్లారా, దైవజనులారా, కాపర్లను కొట్టాలని చూస్తున్నాడు, గొర్రెలు చెదిరిపోతాయి, కాపర్లు గట్టిగా ఉండండి. దేన్ని ఎదిరించే శక్తి దేవుడిస్తాడు. Praise the Lord.